ఈరోజు పార్వతీపురం మన్యం జిల్లా ఉన్నటువంటి 4 నియోజకవర్గాలు మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి దీవెనలతో, మీ అందరి అభిమానంతో మేము నలుగురం గెలిచాం. ముందుగా మన పార్వతీపురం మన్యం జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నలుగురిని చాలా అద్భుతంగా గెలిపించారు, కనీ విని ఎరగని రీతిలో గెలిపించారు. కాబట్టి మన జిల్లాకి మే నలుగురం కూడా రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రజలందరూ కూడా గత 5 సంవత్సరాలుగా ఎన్ని బాధలు పడ్డారో ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రజలు పడినటువంటి కక్ష సాధింపులు, బాధలు, అక్రమ అరెస్టులు, అక్రమంగా ఆస్తులు లాక్కోవటం, ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటికీ విసిగిపోయి వేసారి ప్రజలందరూ కూడా ఎలక్షన్ రోజు మీరు చూశారు, బస్సుల్లో, రైళ్లలో, చివరికి ఫ్లైట్లలో కూడా వేరే వేరే దేశాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి, వేరే జిల్లాల నుంచి తమ తమ స్వంత గ్రామాలకు వచ్చి రాత్రి 11, 12 దాకా క్యూ లైన్లో నిలబడి ఓట్లు వేసినటువంటి పరిస్థితి కేవలం ఈసారే వచ్చింది. ఇది ఒక పెద్ద చరిత్ర. చరిత్రలో మహానుభావుడు విశ్వవిఖ్యాత నట సార్వభౌములు నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఒక అద్భుతమైన విజయం సాధించాం, అనూహ్యమైనటువంటి విజయం సాధించాం. దాన్ని మించి కూడా ఇప్పుడు 93% ఎమ్మెల్యేలు గెలిచారు. అంటే 175లో 164, 93% ఎమ్మెల్యేలు గెలిచారు. అంటే అది నిజంగా ప్రజలందరూ కూడా మా మీద పెట్టుకున్నటువంటి గౌరవం, విశ్వాసం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం. ఆ నమ్మకంతోనే ఈరోజు గెలిచాం. ఆ నమ్మకంతోనే, ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా సైకో పరిపాలనతో విసిగిపోయి వేసారి గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రం బాగుపడుతుందని, ఈ రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా సాగుతుందని గెలిపించారు. కాబట్టి ఆ దిశలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మేమందరం పనిచేయడానికి రెడీగా ఉన్నాం.
ఫోటో మంచి తీరు.
మీరంతా కష్టపడి గెలిపించారు. చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎంతో నమ్మకంతో నాకు మంత్రి పదవి ఇచ్చారు. నేను అందరికీ కూడా సేవ చేసుకుంటాను.
ఫస్ట్ విజిట్ కదా
ముఖ్యంగా మన మన్యం జిల్లాని అభివృద్ధి పదంలో నడిపిస్తానని మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను.
ఇదే జిల్లా పార్టీ.
ముఖ్యంగా.